Hello అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే నాకు సాలరీ వచ్చింది. ఈ శాలరీ కోసం అయితే 1 మంత్ అయితే వెయిట్ చేస్తాను. వచ్చాక 3 డేస్లో అయితే వాడేస్తాం అనమాట. వాడేయడం అంటే వేస్ట్ గేమ్ కాదు, ఇంట్లోకేనండి. కానీ మనసుకి అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను కూడా మనీ సంపాదిస్తున్నాను, ఇంట్లోకి హెల్ప్ చేస్తున్నాను అని చాలా హ్యాపీ ఉంటుంది. ఒకప్పుడు ఇంట్లోనే ఉండేదాన్ని అండి, హౌస్ వైఫ్గా ఇల్లు చూసుకోవడం, వంట చేసుకోవడం ఇలానే ఉండేదాన్ని. కానీ ఖర్చులు పెరిగినాయి, పిల్లల చదువులు, రెంటలు, అన్నీ ఖర్చులు పెరిగినాయి కదా. హస్బెండ్ శాలరీ మీదే అయితే చాలా కష్టంగా ఉంటుంది ఎవరికైనా, నాకైనా కాదు ఎవరికైనా అలానే ఉంటుంది. తర్వాత అనిపించింది ఇలా ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు, ఏదో ఒక జాబ్ చేసుకోవాలి అనిపించింది. నాకున్న స్టడీకి పెద్ద పెద్ద జాబులు చేసేది ఏం కాదు కానండి, ఏదో ఒక చిన్న జాబ్లో అయితే జాయిన్ అయ్యాను. 2 ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నాను. నా శాలరీ తగ్గ మనీ అయితే వస్తుంది. ఎక్కువ మనీ అని నేనేం అనట్లేదు, పర్వాలేదు, నా జాబుకు తగ్గ మనీ అయితే నాకు వస్తుంది. నేను మా హస్బెండ్కి అయితే ఇస్తాను, తను ఇంట్లో ఖర్చు పెడతారు. కానీ చెప్పాను కదా, చాలా హ్యాపీ వస్తుంది అనమాట. నేను కూడా మా ఆయనకి హెల్ప్ చేస్తున్నాను అన్న ఫీల్ చాలా బాగుంటుంది అసలు. ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది. నేనైతే ఏది సీక్రెట్ ఏమనుకోను నేను, ఎందుకంటే మనం కష్టపడి సంపాదించిన మనీని షేర్ చేసుకోవడంలో నాకేం సీక్రెట్ ఏం అనిపించదు. అందుకనే నేను ఈ వీడియో చేశాను. అలాగే రీసెంట్గా అయితే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.